Hi friends, welcome to Tanvi. Beautiful budget range Uppada linen zari check sarees కలెక్షన్తో వచ్చేసామండి. కలర్ కాంబినేషన్ వచ్చేసి wine colour and highlight of the saree వచ్చేసి మనకి త్రూఅవుట్ the border కూడా ఇలా బ్యూటిఫుల్ ఫ్లోరల్ బర్డ్స్ డీటెయిలింగ్ వచ్చేస్తుందండి. శారీని ఓపెన్ చేసి చూద్దాం. ఆల్ ఓవర్ శారీ కూడా మనకి ఇలా జెరీ చెక్స్ తో ఉంటుంది with beautiful weaving borders, flower design తో weaving borders. And this is the shoulder border. శారీని ఓపెన్ చేద్దాం. చాలా బాగుందండి. These designs are inspired from pure pattu designs. In budget range లో మనకి ఇలా ఉప్పాడ లెనిన్ జరీ చెక్ శారీస్ లో చేసాం. And this is the beautiful couple peacock pallu అండి. చాలా గ్రాండ్ గా ఉందండి పళ్ళు వచ్చేసరికి. అండ్ ఆల్ ఓవర్ శారీ కూడా మనకి ఇలా టోటల్ శారీ ఇలా beautiful birds and floral design తో హైలైట్ చేస్తారు. అండ్ ఈ శారీకి బ్లౌజ్ వచ్చేసరికి this is the blouse, running running blouse వచ్చేస్తుందండి with beautiful checks and border. Thank you.